MANA TV news కి స్వాగతం. ఎమ్మెల్యే గారి స్వగృహంలో చేనేత కార్మికుల అవగాహన సదస్సు. ఎమ్మిగనూరు ఎమ్మెల్యే శ్రీ డాక్టర్ బి జయనాగేశ్వరరెడ్డి గారి స్వగృహంలో చేనేత ఔలి శాఖకు చెందిన ప్రముఖ డిజైనర్ శ్రీమతి రామచంద్రిక గారు మరియు కర్నూలు ఏడీహెచ్ నాగరాజురావు గారు పాల్గొని చేనేత మహిళా కార్మికులతో సమావేశం నిర్వహించారు. ఆధునిక చేనేత వస్త్రాల తయారీపై అవగాహన కల్పిస్తూ చేనేత రంగ అభివృద్ధికి కొత్త మార్గదర్శకాలను సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ రాబోయే రోజుల్లో చేనేత కార్మికులు ఆధునిక నైపుణ్యాలను ఉపయోగించుకొని అభివృద్ధి చెందాలి, కళాకారులుగా గుర్తింపు పొందాలి అని పేర్కొన్నారు. ఎమ్మెల్యే సతీమణి శ్రీమతి నిత్యాదేవి గారు మాట్లాడుతూ చేనేత మహిళా కార్మికులకు ఉపాధి కల్పించే విధంగా వారికి ఎల్లప్పుడూ సహాయం అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటాం, ఉపాధి అవకాశాలను పెంచే విధంగా కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మిగనూరు ప్రాంతంలోని చేనేత మగ్గాలు, అక్కడ తయారైన చీరలు, ఇతర వస్త్రాలను పరిశీలించారు. అలాగే the Emmiganur weavers cooperative society YWCS ని సందర్శించి అక్కడి వస్త్ర పరిశ్రమ పరిస్థితులను సమీక్షించారు. అలాగే ఎమ్మిగనూరు ప్రసిద్ధిగాంచిన శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి ఆలయం కూడా సందర్శించి స్వామివారి దర్శనం చేసుకున్నారు. చేనేత కార్మికుల అభివృద్ధికి వీలైనన్ని రకాల సహాయ సహకారాలను అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో చేనేతలు, నాయకులు, అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఆ కార్యక్రమాన్ని రేపు మహానాడు తర్వాత జూలైలో లాంచ్ చేయాలని ప్రారంభిస్తున్నాం. మహానాడు మన పార్టీ కార్యక్రమం అయిన తర్వాత సో దాంట్లో భాగంగా నేను చెప్పేటువంటి స్కిల్ అప్గ్రేడేషన్ అనేది చేనేత కళాకారులు ఇప్పుడు ఏదైతే 50 మంది ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడికి వీరితో మాట్లాడినాక ఎన్ని బ్యాచ్లు ఉంటే అన్ని బ్యాచ్లు దశల వారీగా స్కిల్ అప్గ్రేడేషన్ అనేది ట్రస్ట్ ద్వారా చేసి, ట్రస్ట్ తర్వాత ఏదైతే ఆ నైపుణ్యాన్ని మొత్తం మనం గవర్నమెంట్ ఫెసిలిటీ ఉపయోగించుకొని బ్రహ్మాండంగా రేపు చేనేత కళాకారులందరికీ పని వచ్చే విధంగా ఒక బ్రాండ్ కూడా ఏర్పాటు చేసి, ఇటు నిత్య కూడా ఉంటుంది దాంట్లో, అదే రకంగా రెగ్యులర్ గా మానిటర్ చేసుకుంటే చంద్రిక గారు కూడా వీరు చూసిన తర్వాత వారి ఐడియాస్ అన్ని మళ్ళీ మాట్లాడతాం మేము. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మా గవర్నమెంట్ నుంచి మా ఏడీ గారు ఉన్నారు, ఐడిఎస్ గారు ఉన్నారు, కమిషనర్ గారు ఉన్నారు, వీళ్ళందరినీ మంత్రి గారు అందరినీ కోఆర్డినేషన్ చేసుకుని, సవిత గారు ఉన్నారు మంత్రివర్యులు, కోఆర్డినేషన్ చేసుకుని ఈ ప్రభుత్వ సంకల్పం ఏదైతే ఉందో చేనేత కళాకారులు అంటే పెన్షన్లు ఇవ్వడం, కరెంటు సబ్సిడీలు ఇవ్వడం, ఇల్లు ఇవ్వడం అయిపోయింది మా పని, చేతులు దులుపుకోవడం కాకుండా మీ జీవన ప్రమాణాలు పెంచే విధంగా, మీకు నిత్యం పని ఉండే విధంగా, మీ నైపుణ్యానికి తగ్గ గుర్తింపు వచ్చి మీ నైపుణ్యానికి తగ్గ డబ్బు మీకు వచ్చే విధంగా, ఆర్థిక స్వావలంబన కూడా పెంచే విధంగా, ఆర్థిక స్థితిగతులు కూడా పెంచే విధంగా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఇప్పుడు విమెన్ ఆంటర్ప్రెన్యూర్ అని ఏంటి, ఆడకూతురు ఇప్పుడు వారు చెప్పినట్టుగా ఇంటికి ఆడకూతురు ఉందంటే ప్రతి ఆడకూతురు ఒక్కొక్క ఇంటి నుంచి ఒక గొప్ప వ్యాపారవేత్తగా చేయాలనేదే ఈ ప్రభుత్వ సంకల్పం. దాంట్లో భాగంగానే ఈ కార్యక్రమాన్ని ఇది మొట్టమొదటిగా నాంది పలుకుతుంది టెక్స్టైల్ పార్క్ విషయంలో ఈ యొక్క స్కిల్ అప్గ్రేడేషన్ తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఇక్కడ నుంచి వెంటనే మనం ఏదైతే మగ్గాలు చేనేత కళాకారులు ఉన్నటువంటి ఇంటికి పోయి ఆ మగ్గం వేసే స్టైల్ కానీ ఆ డిజైన్ ఎంత ఉందో వాళ్ళ సైజు అనేది చూస్తారు. అదైన తర్వాత మనందరికీ దైవం నీలకంఠేశ్వర స్వామి గుడికి పోయి దర్శనం చేసుకుని అక్కడ నుంచి మళ్ళీ వైడబ్ల్యూసీ సొసైటీ కూడా ఎట్లా ఉంది, సొసైటీలో ఫెసిలిటీ ఏముంది, అక్కడ మనం ఏం ఉపయోగించుకోవాలి అవన్నీ చూసిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ ఒక కార్యాచరణ సిద్ధం చేసుకుని ముందుకు పోతాం తెలియజేస్తూ మరొక్కసారి వేదిక మీద ఉన్నటువంటి చేనేత వర్గానికి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఏడిహెచ్ గారికి, చంద్రిక గారికి, అలాగే విద్యాదేవి గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
వారం కల్లా లేలేమ్మా, జత లేదంట, వ్యాపారం కాలేదంట.
చేనేత మహిళలకు అందరికీ నమస్కారం అండి. ముందుగా పెద్దవారు చెప్పినట్టుగా ఎమ్మెల్యే గారు కానీ అక్కడ కూర్చున్న పెద్ద మనిషి అందరూ మాట్లాడారు. మీకు తెలిసిందే, ఈరోజు మహిళలు ఇక్కడ ఉండడం, నేను గృహిణిగా ఉండి ఇక్కడికి ఫస్ట్ టైం మీ ఎదురుగా కూర్చొని ఈ మీటింగ్ అటెండ్ కావడం. ఇన్ని రోజుల నుంచి నేను బయటికి రాలేదు. వచ్చిందల్లా ప్రచారం అప్పుడు మీ ఇంటింటికి వచ్చి బొట్టు పెట్టి అమ్మ ఓటేయండి అమ్మా అని అడిగాను, అంతే తప్ప నేను బయటికి వచ్చింది లేదు. ఈ ఫస్ట్ మీటింగ్ మహిళలనే రమ్మన్నాను. ముఖ్యంగా మహిళలు ఉంటేనే నేను కూర్చుంటాను, లేకపోతే లేదు అని చెప్పాను సార్. ఎందుకు నేను వచ్చిన ప్రచారంలో ప్రతి మహిళ ఇంటికి వెళ్ళినప్పుడు చేనేతగా మహిళ ఎస్పెషల్లీ వాళ్ళు సబ్సిడీ ప్రాబ్లమే కానీ, ఇంటి సంబంధించిన మీ ఇబ్బందులే కానీ, G+2 అప్పుడు నేను ప్రచారంలో ఉన్నప్పుడు ఏదో ఒక సమస్యతో మేడం ఇది ఉంది మాకు, ఇది కాలేదు మాకు, చేనేత మగ్గాల్లో మాకు ఇంత ఉంది, మాకు ఇట్లా సమస్యతో బాధపడుతున్నాం, ఇంటి వెళ్ళాలన్నా ఇంటి సమస్యలు తీరట్లేదు, వస్తున్న సబ్సిడీ కానీ మాకు పనిముట్టు కానీ ఏది సరిగ్గా లేదు అని చెప్పారు. ఇప్పుడు ఈరోజు మళ్ళీ గెలిచిన తర్వాత మా వారు మళ్ళీ ముందుకు రావడం, టెక్స్టైల్ పార్క్ గురించి అందరికీ తెలియజేసే విధంగా ముందుకెళ్ళడం, ఇది ఎలా ప్రతి మహిళ ఇంటికి చేరుతుందో అనేది ఫస్ట్ ఆయన ఆలోచించారు. నాకు ఇలా ఉంది నిత్య, ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా ముందుకెళ్తే బాగుంటుంది, మా మామయ్య గారు బివి మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో మనం ఇలా ముందుకెళ్దాము, చేసి చూద్దాము ఎలా ఉంటుందో, నువ్వు కూడా నాకు చేదోడు వాదోడుగా నాతో పాటు ఉండు, నాకు ఉంది, వస్తానండి, మహిళలే కదా, నేను కూడా సమస్యలు చాలా విన్నాను, ఈసారి నేను మీ పక్కనే కూర్చొని విని నా వరకు నేనేం చేయగలుగుతాను మీ అందరికీ చేదోడు వాదోడుగా, మీ సమస్యలకి చేనేతలకి ఏ సమస్య వచ్చినా నేను కూడా ముందుంటానండి, మీతో చేయి పట్టుకొని నేను ముందుకు వస్తానని చెప్పి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఏ సమస్య ఉన్నా మీకు ఈ ఫ్యాషన్ డిజైనింగ్ కానీ, మీకు పనిముట్టు కానీ, ఈ చేనేతలకు సంబంధించిన ఏదున్నా.
చేత ఈ పనికి తక్కువైనందుకు ఈ అతకడం వాళ్ళు.
ఇక్కడ మనం ఇలా పెట్టలేదంటే ఇక్కడ మనం థిక్కర్ థ్రెడ్ వాడుతున్నాం మేడం. దానివల్ల రిమూవ్ అవుతాయి థ్రెడ్. అందువల్ల దాన్ని మనం కాటన్ యూజ్ చేసి దాన్ని కాస్ట్ ఎక్కడ అన్స్టాపబుల్గా ఫ్లో ఉన్న దాన్ని జనరేట్
37 hours
ఇది ఫౌండర్ ఆఫ్ this.
ప్రతి చీర కతుకుతాం. దీని స్పెషాలిటీ ఇదే మేడం. ఈ బార్డర్.
క్రాస్ వీవింగ్ దాంట్లో మనము థ్రెడింగ్ సెట్ చేసుకొని చేయాలి. దీన్ని జీరో.